నమస్తే అండి, అస్సలాము అలైకుం. మొన్న నాగేంద్ర అనే వ్యక్తి గౌని సర్కిల్లో కాలువలో పడి ఇబ్బంది పడుతుంటే జిల్లా ఆసుపత్రికి తరలించడం జరిగినది. అతను ఈరోజు ఉదయం ఆరోగ్య పరిస్థితి వికటించి చనిపోవడం జరిగినది. అతనికి సంబంధించిన బంధువులు కానీ స్నేహితులు కానీ ఎవరైనా జిల్లా ఆసుపత్రికి రాగలరు అని చెప్పేసి మలుపు టీవీలో, ఏకే టీవీలో ప్రసారం చేయడం జరిగినది. మలుపు టీవీలో వచ్చిన ఈ వార్తను చూసి వాళ్ళ బంధువులు, వాళ్ళ చనిపోయిన నాగేంద్ర వాళ్ళ మరదలు, చనిపోయిన నాగేంద్ర వాళ్ళ అన్న, ఇంకా ఇద్దరు ముగ్గురు వాళ్ళ బంధువులు వచ్చి బాడీని తీసుకొని పోవడం జరిగినది. బాడీని తీసుకొని వెళ్ళేటప్పుడు వాళ్ళ నోటితోనే చెప్పించి బాడీ ఇవ్వడము జరిగినది. మలుపు టీవీ వీక్షకులకు, ఏకే టీవీ వీక్షకులకు ఈ వార్త వాళ్ళ దాకా చేరేదానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారం. అస్సలాము అలైకుం. మీ మలుపు టీవీ జైనుల్ భాయ్. ఏముంది, ఆ ప్రాణం పోతే మాంసపు ముద్ద, అందరూ పోవాల్సిందే కదా.
అదే మరి ఏదో బాధపడుతున్నాడు, ఏడుస్తున్నాడు మరి.
ఏకేటీవీ మలుపు మలుపు టీవీ నుంచి వచ్చిన న్యూస్ వల్ల ఇంకా మా మరిది చనిపోయాడని చెప్పి మాకు తెలిసింది. అందువల్ల మేము వచ్చినాం. దానికి షూరిటీ నేనే ఇస్తున్నాను. మలుపు టీవీ సుజాత.
మీ పేరు? సుజాత. మీరు ఇక్కడ ఏం ప్రొద్దుటూరులోనే ఉండారా మీరు?
ప్రొద్దుటూరులో నేను లోకల్లో ఉన్నాను ఉన్నాను కాబట్టి వచ్చాను.
మీరు మీరేం జాబ్ చేస్తున్నారు?
మలుపు టీవీకి thanks. Welfare department sir.
Welfare డిపార్ట్మెంట్లో. ఇక్కడ ఎవరికైనా ఏమైనా డబ్బులు ఏమైనా డిమాండ్ చేసినట్టు ఏమైనా అంత హెల్పింగ్తోనే జరిగింది కదా?
ఏం లేవు సార్ అవన్నీ ఏమి.
Okay
మలుపు టీవీ వాళ్ళ హెల్ప్ ఇవన్నీ జరిగినాయి sir.
okay, thank you madam.
Thank you sir.
ఇప్పుడు చెప్పండి.
నా- నా పేరు గంగులు సార్. నా తమ్ముడే. నా మర్దలు నేను తీసుకుపోతాను సార్. మేము పూర్తి చేయాలనికైనా ఎవరైనా సరే సార్, ఎవరు వచ్చినా సరే మేము పూర్తి మేము వస్తాము.
రేపటి రోజు ఏ సమస్య వచ్చినా, ఎందుకంటే ఇతను చనిపోయిన తర్వాత మీరు వచ్చినారు కాబట్టి ఎంతో దృక్పథంతో మనం కూడా మీకు సహాయం చేస్తున్నాము.
ఉం.
పేదవాడు అనాథలా చనిపోకూడదు, అనాథలా పోకూడదు అని చెప్పేసి ఇదంతా చేసినాం మేము.
నువ్వు
రేపటి రోజు ఏదున్నా మీరు నిలబడాల్సి వస్తుంది.
మేము ఉంటాం సార్.
మాకు తెలుసు సార్, అసలు ఆయన వచ్చిందో తెలియదు.
నీ వి- నువ్వు యూట్యూబ్లో నువ్వు పెట్టినంత వరకు మాకు తెలుసు సార్.
వచ్చి తెలిసింటే వచ్చిన వాళ్ళము.
సరే సరే,
ఉం. నీ నీ చూసినాకనే మేము వచ్చినాం.
okay okay, thank you thank you.
Um.